Praise lord. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానంలో April ఇరవై తొమ్మిదవ తారీఖు. ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పెను. నెహెమ్యా నాలుగు పది. గోడలు కాల్చబడి ఉండటం వలన అచ్చట చెత్త పడి ఉండటం నెహెమ్యా చూచెను. బలమైన గోడ కట్టబడవలనన్నా మొట్టమొదట చెత్త అంతటిని తీసివేయవలెను. ఈ చెత్త మానవ కల్పితములైన పద్ధతులను, ఆచారములను, అలవాట్లను సూచించుచున్నది. దేవుని పని బలముగా జరగవలనన్నా మనము చెత్త అంతటిని తొలగించవలెను. మార్కు ఏడు ఒకటి నుంచి పంతొమ్మిది వచనములు. అనేక స్థలంలో ప్రజలు దేవుని వాక్యం నిర్లక్ష్యం పెట్టుచున్నారు. వారు దేవుని వాక్యం నుండి కాక తమ పితరుల నుండి నేర్చుకుని మానవ కల్పితములైన పద్ధతులు, ఆచారములను, అలవాట్లను పట్టుకొని వ్రేలాడుచున్నారు. దేవుడు కొందరిని కాపరులుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని బోధకులుగాను ఏర్పరచుకొనెను. ఆయన వారిని పిలిచిన యెడల వారిని నియమించుకొని సిద్ధపరచుకొనును. కొన్ని సంఘములలో స్థానముల కొరకు ఆశించిన వారు దేవుని ఇంట్లో కలహములు, విభజనలు, గుంపులు అను చెత్తను తీసుకొని వచ్చుట చూచున్నాము. ఈ చెత్త అంతటిని తొలగించితేనే తప్ప దేవుని వాక్య ప్రకారమైన ఆయన పరలోక ప్రణాళికను అనుసరించిన దేవుని పని స్థిరపరచబడదు. దేవుని పని విస్తరించిన యెడల మనము కోరిన కన్ని పర్యాయములు సహవాసమునకు రాలేకపోవచ్చును. ఇది దేవుని మందిరంలో బలహీనతను తీసుకొని వచ్చును. ఈ బలహీనత ఒకరి ఎడల ఒకరు భేదభావమును కలిగి ఉండుట అను చెత్తను కారకమవును. ఈ కష్టమును జయించుటకును మనము సహవాసంగా కూడి వచ్చుట ఎక్కువగా ప్రయత్నము చేయవలెను. సం సమాజ కూడికలు, ప్రత్యేక కూడికలు ఆయా సమయంలో ఏర్పాటు చేయుటకు గల కారణము మనము సహవాసంగా కూడి వచ్చుట కొరకే. ఆ విధముగా మనము వేరుగా ఉండుట అను కష్టమును జయించగలము.